చూస్తున్నారుగా ఈ వీడియో, చూశారుగా పెద్ద పెద్ద బిల్డింగులు, మంచి గ్రీనరీ. ఒకసారి చూడండి, ఇది ఏ ప్రాంతమో గెస్ చేయండి. ఇది ఏ దేశం అనుకుంటున్నారు? ఇలా వీడియోలు తీసి బిల్డింగ్లు చూపిస్తే సాధారణంగా విదేశం అనుకుంటారు, ఫారిన్ అనుకుంటారు. ఫారిన్ కాదు, ఇది మన దేశం, ఢిల్లీ నగరం. ఢిల్లీ నగరం ఏపీ భవన్, తెలంగాణ భవన్ ముందు ఇలా గ్రీనరీతో కూడినటువంటి ప్రాంతం ఉంది. చెట్లు బాగా పెంచారు. చెట్లు పెంచటం వల్ల మనకు ఆక్సిజన్ రావడంతో పాటుగా ప్రకృతిని కాపాడుకున్నట్లు అవుతుంది. చాలా చాలా ఆహ్లాదకరంగా ఉంది ఏపీ భవన్, తెలంగాణ భవన్ ముందు ప్రాంతం. ఇటు చూడండి ఒకసారి, అక్కడ ఒకసారి చూస్తున్నారు కదా, అది ఇండియా గేట్. అంటే ఏపీ భవన్, తెలంగాణ భవన్ నుంచి ఇండియా గేట్ వరకు నడిచి వెళ్ళొచ్చు. చుట్టూ గ్రీనరీ కూడా ఉంది, అక్కడ కూడా గ్రీనరీ. అగో చిన్న బిల్డింగ్ కనిపిస్తుంది చూసారా, అది హైదరాబాద్ భవన్ అంటారు. హైదరాబాద్ భవన్ అంటే అది మన రాష్ట్ర తెలుగు రాష్ట్రాల పరిధిలోనే అడ్మినిస్ట్రేషన్ కావచ్చు, ఆ ప్రదేశం అంతా ఆ పరిధిలోనే ఉంది, ఆ కంట్రోల్లోనే. అక్కడ అడ్మినిస్ట్రేషన్ కూడా, అక్కడ పాలనా విధానం కానీ, అక్కడ నిర్వహణ కానీ మొత్తం తెలుగు రాష్ట్రాలు, ముఖ్యంగా తెలంగాణ వారు చూస్తారు. ఇండియా గేట్ సంగతి అందరికీ తెలుసు. ఎప్పుడైనా సరే ఎవరైనా సరే ఏపీ భవన్ కానీ తెలంగాణ భవన్ కానీ వస్తే నడిచి వెళ్తే ఇండియా గేట్ కనిపిస్తుంది. ఒకసారి పైనుంచి చూడండి. ఏపీ భవన్, తెలంగాణ భవన్ ఎదురుగా ఉన్నటువంటి రోడ్డు కానీ ట్రాఫిక్ కానీ. ఈ ఏపీ భవన్ను నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నిర్మించారు. తెలంగాణ రాష్ట్రం విడిపోయిన తర్వాత రెండు విభాగాలుగా ఏపీ భవన్ ఆంధ్రప్రదేశ్ కొంత, తెలంగాణ కొంత విభజించుకోవడం జరిగింది. ఈ భవనంలో కొన్ని భాగాల్ని, కొన్ని ఫ్లోర్స్ని. ఈ నేపథ్యంలో మనం ఎక్కడికైనా వచ్చినప్పుడు ఆ ప్రదేశాన్ని మనకు తెలిసిన వారికి కానీ లేకపోతే ఈ వీవర్స్ కానీ చూపించడం బాధ్యతగా భావించి ఈ వీడియోని అందజేస్తున్నాను. చెట్లు పెంచండి, ముఖ్యంగా మొక్కలు నాటండి. మా దరిపెల్లి రామయ్య గారు పద్మశ్రీ అవార్డు గ్రహీత, ఆయన ఆదర్శంగా తీసుకొని మొక్కలు నాటుదాం, చెట్లు పెంచుదాం అని తెలియజెప్పే క్రమంలో నేను ఈ చెట్లను మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నాను. మరొకసారి ఇక్కడ ఇండియా గేట్ చూడండి. ఎవరైనా ఏపీ భవన్ పరిసరాలకు వస్తే నడిచి వెళితే ఇండియా గేటు చూసి అక్కడ కొంతసేపు గడిచే అవకాశం ఉంది కాబట్టి, గడిపే అవకాశం ఉంది కాబట్టి ఈ సమాచారం మీకు అందజేస్తున్నాను. కాబట్టి మీరు ఎవరైనా వస్తే మాత్రం తప్పనిసరిగా ఇండియా గేట్ వెళ్ళి చూసి రండి. చాలా దగ్గర ఏపీ భవన్, తెలంగాణ భవన్కు.